హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం పత్తిలో వచ్చేసి 5వ స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఈ 5th స్ప్రేలో మనం పత్తిలో ఏం స్ప్రే చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా అసలు ప్రజెంట్ మనది క్రాప్ ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే, దాని తర్వాత ఈరోజు మనం పత్తిలో ఏ మందులు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది కూడా మీకు తెలియజేస్తాం మిత్రులారా. ప్రజెంట్ అసలు మన క్రాప్ ఏ విధంగా ఉందో మీరు చూద్దరుగా రండి మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఆల్రెడీ 4-5 స్ప్రేలు అయిపోయినాయి అనమాట. మనకి ఆల్మోస్ట్ పైదాకా కూడా కాత అనేది పడిందనమాట. ఈ వర్షాలకి కొంతవరకు మా దగ్గర అయితే కొంచెం డ్యామేజ్ అయితే జరిగింది. ఈ వర్షాలు పడటం వల్ల ఇది మనం లాస్ట్ ఇయర్ మిర్చి వేసిన దాంట్లో పత్తి వేసాం కాబట్టి ఇది కొంచెం హైట్ అనేది ఎక్కువగా బాగా పెరగడం, దాంతోపాటు కొంచెం గాలి ఆడక కింద కాయలు కూడా కొంతవరకు డ్యామేజ్ అయినాయి మిత్రులారా. కొంచెం కింద కాయలు కూడా కొన్ని డ్యామేజ్ అయినాయి మిత్రులారా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనది ఓవరాల్గా వచ్చేసి క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ మనకి పై దాకా కూడా కాయలు అనేవి అయినాయి అనమాట. ఇప్పుడు ఈరోజు వచ్చేసి మనం పురుగుకు సంబంధించి స్ప్రే చేస్తున్నాం. లాస్ట్ స్ప్రేలో మనం ampligo స్ప్రే చేసాం మిత్రులారా. ampligo ఛానల్లో ఉంది, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇవాళ పత్తిలో 5వ స్ప్రేలో మనం స్ప్రే చేద్దామని చెప్పి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది సుమిటోమో కెమికల్స్ వాళ్ళదన్నమాట, డానిటాలు. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి పెంపుపత్రిను 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇదేంటంటే మనకి పత్తి పంటలో వచ్చే రసం పీల్చే పురుగులైన పురుగులు, పచ్చ పురుగు కానీ, గులాబీ రంగు పురుగు కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, ఇట్లా అన్ని రకాలుగా మిరప పంటను ఆశించే అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది 1 లీటర్ కాస్ట్ వచ్చేసి సుమారు మనకి 700 రూపాయల దాకా మనకి మార్కెట్లో ఉందన్నమాట. ఇది మనం 1 లీటర్ తెచ్చుకుంటే సుమారు 3 ఎకరాల దాకా మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది మ్యాక్సిమం ఏంటంటే లాస్ట్ స్ప్రేస్లో మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్లో మనం స్ప్రే చేసినట్లయితే తెల్లదోమ ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం లాస్ట్ స్టేజ్లో అంటే మనం 5th spray కానీ 6th స్ప్రేలో కానీ మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది డానిటాలు. ఇది 1 లీటర్ వచ్చేసి 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది మిత్రులారా. దీంతో పాటు దీని కాంబినేషన్ చూసుకున్నట్లయితే tractor brand వాళ్ళు hercules insecticide తీసుకురావడం జరిగింది. దీని లోపల మన టెక్నికల్ చూసుకున్నట్లయితే ఎస్టామాప్రైడ్ ఉంటుంది. దాంతోపాటు డైఫన్షూరాన్ వచ్చేసి 40.1%లో ఉంటుంది. ఎస్టామాప్రైడ్ వచ్చేసి 3.9 WP wettable powder రూపంలో ఉంటుంది మిత్రులారా. ఇది మనం ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే 250 నుంచి 300 గ్రాముల దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మొక్కలు అన్నీ పెద్దగా అయినాయి కాబట్టి మనం 1 కేజీ తెచ్చుకున్నట్లయితే సుమారు 3.5 నుంచి 4 ఎకరాల దాకా మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది మిత్రులారా. దీంతోపాటు దీని కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వకుండా మనకి ఫ్లవర్ అది బాగా రావడానికి న్యూట్రీ స్ప్రే తీసుకున్నాం అనమాట. ఇది ఎంతీకే దీని లోపల 13-0-45 ఉంటుంది అనమాట. అంటే పొటాషియం నైట్రేట్ అనమాట. అంటే నైట్రోజన్ వచ్చేసి 13%లో, అట్లనే పొటాష్ వచ్చేసి 45%లో ఉంటుందన్నమాట. ఇవి ఏంటంటే మనకి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పత్తిలో గూడ రాలకుండా ఉంటుంది. అంతేకాకుండా కాయ సైజు కూడా మనకి ఇంప్రూవ్ అవ్వడానికి, మంచిగా కాయ ఫ్లవరింగ్ అది రావడానికి, కాయ సైజ్ అది ఇంప్రూవ్ అవ్వడానికి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియన్స్ దీని లోపల ఉన్నాయి కాబట్టి ఇది అన్ని రకాలుగా మనకి పత్తి పంటలో ఫ్లవర్ డ్రాపింగ్ కానీ కాయ సైజ్ అది మనకి బాగా ఇంప్రూవ్ అవడానికి ఉపయోగపడుతుంది మిత్రులారా. డానిటాల్ అయితే మనకి గులాబీ రంగు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, కాయతొలుచు పురుగు కానీ వీటిని సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. 1 లీటర్ 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దీంతోపాటు hercules మనం రావడానికి, మెత్తదనం రావడానికి, అంతేకాకుండా తామర పురుగు కానీ, పచ్చ పురుగు, తామర పురుగు కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ వీటి మీద మనకి hercules అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఆల్రెడీ నేను సెకండ్ స్ప్రేలోను థర్డ్ స్ప్రేలోను ఒకసారి ఆల్రెడీ స్ప్రే చేయడం జరిగింది. ఇది మనకు మంచిగా మెత్తదనం అది బాగా వస్తుంది. కొంచెం కాస్ట్ కూడా మనకి మార్కెట్లో తక్కువలోనే ఉంది కాబట్టి సుమారు 1 కేజీ వచ్చేసి 2400 రూపాయల దాకా ఉంది. 1 కేజీ తెచ్చుకుంటే 4 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. దీంతోపాటు డానిటాల్ కూడా మనకి తక్కువ కాస్టే కాబట్టి లీటర్ 700 నుంచి 800 రూపాయల దాకా ఉంటుంది. సుమారు 3 నుంచి 4 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. న్యూట్రీ స్ప్రే వచ్చేసి సుమారు 150 నుంచి 170 రూపీస్ దాకా ఉంటుందన్నమాట. 1 కేజీ వచ్చేసి మనం 10 పంపుల్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మూడు కూడా మనం కలిపి పత్తిలో వచ్చేసి 5 స్ప్రేలో స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఈరోజు మనం పత్తిలో స్ప్రే చేస్తున్న మందులు అయితే అవే ఫ్రెండ్స్. tractor brand వాళ్ళది hercules, దాంతోపాటు సుమిటోమో కంపెనీ వాళ్ళది డానిటాల్ అనే మందు ఇవి. దీంతోపాటు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అయిన 13045 కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఫిఫ్త్ స్ప్రేలు ఇవి చేస్తాం అనమాట. ఇవి స్ప్రే చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఇంకా నేను ఇంకొక స్ప్రే కానీ లేకపోతే ఇంకో ఎక్స్ట్రా ఇంకొక 2 స్ప్రేలు పడతాయి అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ 6, 7 ఇంకొక 2 స్ప్రేయింగ్లు పడతాయి అనుకుంటున్నాం మిత్రులారా. అది వాతావరణం బట్టి వాటి పరిస్థితులను బట్టి ఇంకొక స్ప్రే అనేది అదనంగా చేయాల్సి వస్తుంది మిత్రులారా. ఇక ఓవరాల్గా అయితే మనం 5వ స్ప్రేలు యూజ్ చేస్తున్నాం మిత్రులు. ఇక వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.